Tirupati లో ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు హోటళ్లపై కొరడా ఝళిపించారు. కపిలతీర్థం రోడ్డులోని పలు హోటళ్లతో పాటు తోపుడు బండ్లపై విక్రయిస్తున్న ఆహార పదార్థాలను సైతం తనిఖీ చేశారు. Tirupati పుణ్యక్షేత్రానికి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది భక్తులు, యాత్రికులు విచ్చేస్తూ ఉంటారు. వీరికి ఇక్కడున్నటువంటి హోటళ్ల యాజమాన్యాలు నాణ్యమైన, శుభ్రమైన ఆహార పదార్థాలను అందించడానికి ప్రయత్నం చేయాల్సి ఉంది. అయితే వాస్తవానికి పరిస్థితులు అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. మంగళవారం ఆధ్యాత్మిక నగరంలోని పలు హోటళ్లు, క్యాంటీన్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. కపిలతీర్థం రోడ్డులోని ప్రముఖ హోటళ్లలో తనిఖీలు నిర్వహించగా విస్తుపోయే వాస్తవాలు వెలుగులోనికి వచ్చాయి. ఆహార పదార్థాలను తయారు చేసే వంటశాల అపరిశుభ్రంగా ఉండడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. వంటకాల్లో కాలం చెల్లిన రసాయన పదార్థాలు వాడుతున్నట్లు గుర్తించారు. కిచెన్లో కుళ్ళిపోయిన మాంసాహారం, పాడైపోయిన కూరగాయలు, టొమాటోలు, గడువు ముగిసిన పన్నీర్, మష్రూమ్ ప్యాకెట్లను ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. అనంతరం నిర్వాహకులను హెచ్చరించారు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాట మాడొద్దని విజ్ఞప్తి చేశారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతమైతే హోటళ్లను సీజ్ చేస్తామని హెచ్చరించారు.
ఈ చికెన్ సెంటర్స్లో ఎక్కువ వాడుతున్నారు, హోటల్స్ కూడా ఎక్కువ అయిపోయినాయి. ఎక్కడ చూసినా ఈ నా ఎన్ చికెన్ సెంటర్స్కు దారుణంగా ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఎప్పుడైతే ఎక్కువ జనం ఉండే చోట తీసుకోవడము, తర్వాత క్వాలిటీ ఉందా లేదా అని చూసుకోవడం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఫిష్ కూడా చాలా ఫార్మల్ అయినటువంటి కెమికల్ వేసి అది ఎన్ని రోజులైనా అట్లే బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఈ చికెన్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి మూడు నాలుగు రోజులు కుళ్ళిపోయిన కూడా కొన్ని సందర్భాలు చూసాము. ఇటువంటి వినియోగదారులు తక్కువ రేటు వస్తుందని కొనడం కాకుండా క్వాలిటీ ఉన్నటువంటిది తీసుకోవాలి. హోటల్స్ అన్ని హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కూడా కొంచెం నైతిక విలువలు పాటించాల్సిన అవసరం ఉంది. కేవలం డబ్బులే సంపాదించడం కాదు, మరి డబ్బులు తీసుకుని వీరు ఎంత రేటు పెట్టినా అంతే కొంటున్నారు జనాలు. కొన్నా కానీ నాణ్యమైనటువంటి చికెన్ ఫుడ్ సప్లై చేయడం లేదు. ప్రజలు కూడా అప్రమత్తత ఉండాలా, నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా, ఎందుకంటే వినియోగదారుడు వెచ్చించే ప్రతి పైసా కూడా పూర్తి ప్రతిఫలాన్ని పొందాలని చట్టం చెప్తోంది. కాబట్టి క్వాలిటీ దీని చూసుకోవాలా. పిల్లలకి ముందుగా ఇటువంటిది అలవాటు చేయకుండా వీలైనంత వరకు అవాయిడ్ చేసుకుంటే మంచిది. ఈరోజు ప్రతి చోట కల్తీ ఏదేదో చెప్పినట్టు కల్తీ కాదేది కల్తీ హలమన్నట్టు వాళ్ళు వాడే నూనె కానీ, వాళ్ళు వాడే పౌడర్స్ కానీ, టేస్టీ సాల్ట్ కానీ ఇవన్నీ ప్రభుత్వం నిషేధించింది. నిషేధించినా కానీ మన టేస్ట్ కోసం దాన్ని వాడుతున్నారు. ప్రిజర్వేటివ్ కూడా కెమికల్స్ వాడుతున్నారు. కాబట్టి ఇటువంటివి ఉంటాయి. కాబట్టి మినిమం మన ప్రతి ఒక్కరు కూడా ఆహారం తీసుకునేటప్పుడు కొంచెం నాణ్యత ఉన్నట్టు తీసుకోవాలా. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది.
ఈ పానీపూరి బండీలు కానీ, ఈ చికెన్ పకోడా కానీ టీ చూడడం జరిగింది. కొన్ని టీ స్టాల్స్ కూడా కలర్ టీ వాడుతున్నట్లు గుర్తించడం అనేది. వాళ్ళకు నోటీస్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకు రెండు రోజులు టైం ఇచ్చి ఆ కలర్ టీ లేకుండా శుభ్రంగా చేసుకోమని చెప్పాము. లైసెన్స్ లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా లైసెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పాము. తర్వాత ఎవరైతే ఈ Hotels, non veg hotels maintain చేసిన, వెజిటేరియన్ హోటల్స్ మెయింటైన్ చేసిన స్టాక్ ఫ్రిడ్జ్లో మెయింటైన్ చేసేదానికి, ప్రిపేర్డ్ ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టేదానికి అవకాశం లేదు. అదేవిధంగా బిర్యానీ కానీ, చికెన్ పకోడా కానీ, గోబీనా కానీ ఎటువంటి కలర్స్ వాడకూడదు. రోజు కలర్స్ వాడిన ఫుడ్ తిన్నట్టుంటే క్యాన్సర్ కారకాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత టేస్టింగ్ సాల్ట్ కూడా వాడడం ఏమవుతుందంటే వాళ్ళు దానివల్ల ఎంత రుచి ఉందో తెలియదు కానీ రెగ్యులర్గా వాడితే దానివల్ల పెరాలసిస్ కానీ హార్ట్ స్ట్రోక్స్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అది ఎంత వేయాలా ఏ అవసరం లేదు, ఒక అసలు వాడనే వాడకూడదు. ఈ మధ్య గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసింది. కాబట్టి టేస్టింగ్ సాల్ట్ వాడడానికి వీల్లేదు, కలర్స్ వాడడానికి వీల్లేదు. తర్వాత స్టోర్లో కూడా కొన్ని సాసులు ఎక్స్పైరీ స్టాక్ వేరే చిన్న చిన్న బండ్లలో చూడడం జరిగింది. ఎవరైతే ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ ఉన్నారో హోటల్స్ ఓపెన్ చేయగానే మేము మొన్న కూడా చెప్పాం, సో హోటల్ ఓపెన్ చేయగానే స్టోర్ చూసుకోవడం కానీ, ఫ్రిడ్జ్ చూసుకోవడం కానీ, ఎంత స్టాక్ ఉంది, స్టాక్ అవసరమా, నిన్నటిదే, ఏదంటే ఓల్డ్ స్టాకు డిస్పోజ్ చేసుకోవాలా. మేము వచ్చిన రోజే ఇప్పుడే పెట్టాము, ఇప్పటిదే నిన్నటిదే అనకూడదు. ఏముంది, తెలియని వాళ్ళకు వేడి చేసి ఇవ్వడమే కదా.